ఛానలుకి స్వాగతం. మరో 5 రోజుల్లో వృషభ రాశి వారు ఏకంగా 14 ఏళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారు. నక్కతోక తొక్కినట్లే, కానీ ఈ తప్పు మాత్రం అస్సలు చేయకండి. అయితే వృషభ రాశి వారికి ఏకంగా 14 ఏళ్ల పాటు ఏ విధంగా అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే ఏ తప్పు చేయకుండా వారు జాగ్రత్త పడాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక సహనం చాలా అధికంగా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం తగ్గటం చాలా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల కొంత మొండితనం కూడా వీరికి అబ్బుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడిచినట్లయితే వీరి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే ఎంతటి పెద్ద పనైనా సరే వీరికి స్వేచ్ఛ ఇస్తే మాత్రం సులభంగా చేయగలుగుతారు. ఇక విషయంలోకి వస్తే మరో 5 రోజుల్లో వృషభ రాశి వారు ఏకంగా 14 సంవత్సరాల పాటు చక్రం తిప్పబోతున్నారు. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సాధించే అవకాశాలు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. మునుపు మీ జీవితంలో ఎటువంటి కష్టాలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ కష్టాలన్నింటికీ కూడా క్రమక్రమంగా విముక్తి అనేది లభించబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడంతో పాటు మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయకేతనం ఎగిరవేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు సమాజంలో మంచి గుర్తింపును పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఖచ్చితంగా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టారో వాటికి అద్భుతమైన లాభాలు వస్తాయి. ఈ విధంగా మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో ఉన్నవారు మీ యొక్క వ్యాపారాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్లగలుగుతారు. మరో 5 రోజుల తర్వాత నుండి మీ యొక్క జీవితం పూర్తిగా మారుతుందనే చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ జీవితంలో అంతకు ముందున్న సవాళ్లను అన్నింటినీ కూడా అధిగమిస్తారు. ఖచ్చితంగా మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. దినదినం మీ యొక్క ఉద్యోగ జీవితంలో మార్పులు వస్తాయి. ఆ మార్పులు కూడా చాలా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క పై అధికారులు మీపైన ప్రశంసల జల్లులు కురిపిస్తారు. ఉద్యోగ జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధి సాధించి చక్రం తిప్పుతారనే చెప్పుకోవాలి. నక్క తోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు మీ సొంతం కాబోతున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి కాస్త ఆలస్యం జరిగినా కానీ ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న స్థితిలోకి మీ యొక్క జీవితం అనేది వస్తుంది. ఈ విధంగా మీ జీవితంలో చక్రం తిప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఒక్క తప్పు చేస్తే మాత్రం మీకు ఉన్నదంతా కూడా ఊడ్చుకొని పోయి రోడ్డు మీదికి వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన వ్యక్తులు స్త్రీలైనా సరే పురుషులైనా సరే మీ యొక్క బాధ్యతలను ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు. తల్లిదండ్రులు కావచ్చు, అత్తామామలు కావచ్చు, వృద్ధాప్యంలో ఉన్నవారిని అశ్రద్ధ చేయటం, అలాగే వారి యొక్క ఏడుపుకు మీరు కనుక కారణమయ్యారంటే దాని తాలూకు ప్రతిఫలం మీ జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీ బాధ్యతలను ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు. వారితో ప్రేమానురాగాలను పంచుకోండి, వారిని ప్రేమపూర్వకంగా చూసుకోండి. అంటే కొంతమంది తమ బాధ్యతలను విస్మరించి తమ సుఖాన్నే చూసుకుంటారు. అలాగే తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, వారి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టించుకోరు. వృద్ధాశ్రమాల్లో వారిని వదిలేస్తూ ఉంటారు. అటువంటి తప్పు మీరు కనుక చేశారంటే దాని తాలూకు ప్రతిఫలం మీ జీవితాన్ని వేధిస్తుంది. మీరు ఎన్నో ఏళ్ల పాటు దాని తాలూకు పాప ఫలాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ తప్పు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి, జాగ్రత్త పడండి. చేస్తే మాత్రం మీరు చాలా నష్టపోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. చూశారు కదండి, మరో 5 రోజుల్లో వృషభ రాశి వారికి ఎటువంటి మార్పు అనేది జీవితంలో కనిపిస్తుంది. 14 ఏళ్ల పాటు ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.